శ్రీ విష్ణు రూపాయ నమశివాయ వరలక్ష్మి వ్రతం పూజ చేశాక ప్రతి ఒక్కరూ వినాల్సిన కథ ఒకటి ఉంది ఈ కథని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు మొట్టమొదటిసారి ప్రపంచంలో వరలక్ష్మి వ్రతం ఆచరించిన చారుమతి అనే ఒక స్త్రీమూర్తి కథ మగద దేశంలో కుండిన పట్టణంలో చారుమతి ఉండేది ఆమె సుగుణవతి వినయ విధేయతలు భక్తి గౌరవాలు గల స్త్రీ ప్రతిరోజు ప్రాతకాలానే లేచి అత్తమామల్ని సేవించుకుని ఇరుగు పురుగు వాళ్లతో కలిసి ఉండేది ఆ స్త్రీ సౌశీల్యానికి మెచ్చి ఒకసారి వరలక్ష్మీదేవి ఆమెకి కరలో సాక్షాత్కరించి చారుమతి శ్రావణ పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఆ రోజు నన్ను పూజించు నీవు కోరిన వరాలిస్తాను అని చెప్పి అమ్మవారు అంతర్ధనమయ్యారు అప్పుడు చారుమతి నిద్రలేచి ఆ కళని భర్తకి అత్తమామలకి తెలియజేస్తే వాళ్ళు కూడా సంతోషించి సరేనమ్మ వ్రతం చేసుకో అని చెప్పారు అప్పుడు ఊళ్ళో ఉన్న మహిళలందరికీ ఆ కళ గురించి చెప్పి